హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు చాలా బాగున్నారు అనుకుంటాను. నేను బాగున్నాను. సో ఈరోజు ఏమంటే మనం ఊటీ నుంచి రిటర్న్ అయిపోతున్నామండి చెన్నైకి. ఇంకెళ్దాం మరి. ఈ ట్రైన్లో అయితే నాకు జర్నీ చేయాలని చాలా అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. 10 ఇయర్స్కి ముందుగా మా మ్యారేజ్ అయిన కొత్తల్లో మేము హనీమూన్ వచ్చినప్పుడు ఈ ట్రైన్లో ట్రావెల్ చేశాను. మళ్ళీ after long time 10 years after నేను ఇప్పుడు ట్రావెల్ చేస్తా ఉన్నాను అనమాట. నాకైతే మంచి మెమరీస్ ఉన్నాయి ఇందులోని. ఫస్ట్ కంపార్ట్మెంట్లో వచ్చేదనమాట. అప్పుడు మాకు ఇలాగ బ్లూగా అంతా ఉండేది కాదు. అప్పుడు వేరే ట్రైన్ లాగా, అంటే I mean అద్దాలలోనే ఉన్నట్టు ఉండేది. చాలా బాగుండేది, అంటే మంచిగా ఉండేది అనమాట. నాకు బాగా నచ్చేది. సో ఇప్పుడు మనం ఈ ట్రైన్ టికెట్ మనకి కన్ఫామ్ అవ్వలేదని ఓ టెన్షన్ పడ్డానండి. మాకెట్లో కన్ఫర్మ్ అయింది. మేము ఊటీ నుంచి ఇంకా మేటుపాలెంకి వెళ్తూ ఉన్నాం అనమాట ఈ ట్రైన్లో. ఈ ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ప్లస్ లైట్గా మాకైతే ఆ రోజు లైట్గా క్లౌడీగా ఉండింది. ప్లస్ చిన్న చిన్న వర్షం వచ్చేలాగా అనిపిస్తూ ఉండింది. కానీ వర్షం ఎట్లో రాలేదండి. వర్షం వచ్చుంటే ఎంజాయ్ చేసి ఉండలేము. అలా క్లోజ్ చేసేయాల్సి ఉంటుంది. ఫుల్ క్లోజ్లోనే ఉంటుంది. మన కంపార్ట్మెంట్ అయితే ఈ గ్లాస్ కంపార్ట్మెంట్ అనమాట. జస్విన్ ఉన్నాడు చూడండి. సో ఈ కంపార్ట్మెంట్ మీరు నిన్న షార్ట్ వీడియోలో చూసింటారు కదా, అది ఫుల్ వీడియో ఇదే అనమాట. సో ఈ ట్రైన్ మొత్తం మీకు చూపిస్తున్నాను. ఇదేమంటే కునూరు నుంచి ముందుగా అంటే ఊటీ నుంచి సెకండ్ స్టేషన్లో ఇది ఆపుతారు 1 అవర్ తర్వాత. మొత్తం ఇది 3 అవర్స్ జర్నీ ఉంటుంది, 3 to 3.5 hour. So ఈ ట్రైన్లో మనం జర్నీ చేస్తాము. ఇక్కడ వేడి వేడిగా సమోసా, మసాలా చాయ్, ఆ తర్వాత ఏంది మసాలా వడలు, మసాలా బొరుగులు ఇలాంటివి ఉంటాయన్నమాట. బేల్పూరి ఇలాంటివి మంచి మంచిగా వేడి వేడిగా ఇస్తారు. ఆ వెదర్కి తింటే అబ్బా ఎంత బాగుందండి, చెప్పలేను అసలు. ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంత బాగుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి మనము వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆ స్టేషన్కి ఇంకొక 5 మినిట్స్లో కున్నూరు అనేది వచ్చేస్తుంది. సో మనం కున్నూరుకి ఇప్పుడు వచ్చేసామన్నమాట. ఈ కున్నూరులో ఏమంటే మన ట్రైన్కి అంటే ఇంజిన్లో వచ్చి వాటర్ యాడ్ చేస్తారండి. వాటర్ తోటి ట్రైన్ రన్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడైతే వాటర్ని ఫిల్ చేసుకునేసి ఇంకా కున్నూరులో ఎవరెవరైతే దిగాలో అన్ని డ్రాప్ చేసేసి అక్కడి నుంచి మనమైతే ఇంకా ఎక్కడికి మెట్టుపాలెంకి వెళ్తాము. ఇది నేను అప్పుడప్పుడు తీసిన ఒక క్లిప్స్ అనమాట. అంటే మీకు షో చేయాలి కదా అనేసి అనుకొని షో చేశాను. ఇక్కడ ఏంటంటే నా ఛార్జ్ తగ్గిపోయిందనమాట. నా మొబైల్లో నేను చూసుకోలేదు జర్నీ ఉంటుంది కదా అనేసి. సో ఇంకా అక్కడి నుంచి కున్నూరు నుంచి స్టార్ట్ అయ్యాము. అబ్బా ఇక్కడ నుంచి వస్తూ ఉందంటే అండి ఎలిఫెంట్స్, అనిమల్స్ అన్నీ చూడొచ్చు మనము. ఈ దారిలో వెళ్తూ ఉంటే ఎన్నెన్నో పక్షులు, అనిమల్స్, ఫ్రూట్స్, తర్వాత మంచి మంచి జాక్ ఫ్రూట్ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు చూడొచ్చండి. అన్నీ బాగున్నాయి. కానీ షూట్ చేసేదానికి నాకు మొబైల్లో ఛార్జ్ లేదు. కోతులు అన్నీ చూశాను. ఇంకా అంతే వచ్చేసాం మేటుపాలెం.
ఓ ట్రైన్ వచ్చేసింది. ట్రైన్, మా ట్రైన్ వచ్చేసింది. Now say bye bye to Mettupalayam. Mettupalayam నుంచి మేము వెళ్ళిపోతున్నాం. ఇంకెప్పుడు వస్తామో ఏమో తెలీదు. మళ్ళీ ఎప్పుడైనా ఊటీ ప్లాన్ చేస్తే మేటుపాలెంకి వస్తాం, లేదు అంటే లేదు, ఇంకంతే, ఇంక అయిపోయినట్టే. సరేలే, ఇంక ట్రైన్ ఎక్కేద్దాం మరి.
ఊటీ నుంచి డోమ్ ట్రైన్ దిగి ఒక 5:30 6 o'clockకి అలాగా మేటుపాలెంకి వచ్చామండి. అక్కడి నుంచి ఇంకా స్నాక్స్ అలాంటివి తీసుకున్నాము. ఇంకా మేటుపాలెంలోనే ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ అలాంటివి తీసుకొని ఇంకా ట్రైన్లో తినేదానికి, జర్నీలో తినేదానికి అలా తీసుకున్నాము. పిల్లలు అయితే పైన పడుకోబెట్టేసామండి. మిడిల్లో మేమిద్దరం, కింద అయితే మా అన్న మా అన్న వైఫ్, సో అలా పడుకునేసారన్నమాట. ఇంకా అలా మేమందరం ఒక్క కంపార్ట్మెంట్లో అలా ఉండిపోయామన్నమాట. సో ఇప్పుడైతే పిల్లల్ని అందరినీ పడుకోబెట్టేసాం అనుకోండి, మనం ఫ్రీ అయిపోవచ్చు. ఎటు పడుకునే టైం అయింది కూడా.
పెళ్ళి కాకుండా ఎక్కినావు, పెళ్ళి అయినాక ఇంత దూరం నడిచిన లేదబ్బా. ఎట్టబా మీరంతా ఎక్కుతారు, ఇంత మెట్టనా నువ్వు?
నువ్వు మిడిల్లో పనుకుంటావు పండు, మిడిల్లో పనుకుంటావా?
మనం ఎప్పుడు విండో సీటే,
నువ్వు మళ్ళీ అనుకున్నాను.
ఎప్పుడు విండో సీటే కావాలి.
ఆ?
నువ్వు లో బర్త్లో అనుకో, నువ్వు దాన్ని
ఏడ కూర్చుని
నువ్వు ఈడ అక్క పనుకోని.
ఆడ కూలినా దిగాలి.
ఈ విషయంలో ఏమాత్రం తగ్గేదేలే. దో హే దో, వీడు తగ్గనే లేదు చూడు.
సరే కొంచెం వచ్చే కిందకి కావాలంటే ఈడ కూర్చో, మళ్ళీ ట్రైన్ కదిలినాక వేసేస్తా.
వీడు కూడా ఈ విషయంలో మాత్రం తగ్గేదే లేదంట.
ట్రైన్ కదిలినాక నీకు వేసేస్తాను.
అదో హే
ఒక దిండ రెండు దిండ్లు ఆడ పెట్టి వాళ్ళు ఎవరో వస్తారు పాపం.
వద్దు, రఘుకుళ్ళు తిల్లకు
సరే కానీ నువ్వు వచ్చే కిందకి.
గీత ఒక బెడ్షీట్ ఒక దిండె తెచ్చా మా అత్తగా.
ఒక దిండ అంటే వచ్చే.
బెడ్షీట్ ఒకటి తెచ్చి.
రే అది అవసరం లేదురా అంటాడు మళ్ళీ మళ్ళీ దాన్ని.
వాడిని ఎప్పుడు కొడతా గెలుతా ఉంటాను నేను, మీరేమనుకో.
నాన్న రే 6 మంది
ఇక్కడేమంటే వేడి వేడిగా ఇడ్లీలు తెచ్చుకున్నానండి. అప్పుడు కూడా చల్లగానే ఉందన్నమాట. మేటుపాలెంలో కూడా వర్షం పడింది, సో చల్లగా ఉంది. వేడి వేడిగా ఇడ్లీలు తెచ్చుకున్నాను. మంచి మసాలా వడతోటి ఈ నైట్ డిన్నర్ని కంప్లీట్ చేసి రేపు మార్నింగ్ చెన్నైలో మళ్ళీ లెగుస్తాం నిద్ర.
కంప్లీట్ అయిపోయి చెన్నైకి వచ్చి ఎరంగిటాయి. చూడు, వీళ్ళు లైట్లు వేసుకొని ఆపుకొని ఉన్నారు. అర్ధన ఇడ్డు
వాడికి అందలే పాపం బా, వాడు
మా
అయిపోయి
బాగుంటాడు బా.
దిగండి దిగండి.
ట్రిప్ అయిపోయి ఏమండి, ట్రిప్ అయిపోయి కదే.
వాడు
ఉమ్, ఉమ్.
సో వచ్చేసామండి. ఇప్పుడైతే టైం 6 o'clock అవుతుంది. చెన్నైలో వచ్చి లాస్ట్ స్టేషన్లో దిగేసామన్నమాట. ఇంకా ఇప్పుడు మనం మన ఇంటికైతే స్టార్ట్ అవ్వాలి. నాకైతే మనసే లేదు, చెన్నైకి వచ్చామంటేనే బాధగా ఉంది. ఎందుకు వచ్చామా అనిపిస్తుంది, తప్పదు కదా మరి.
పై నుంచి దిగుతాను.
టాటా టాటా. ఉండు వాడు బాయ్ చెప్తున్నాడు. చిన్లు బాయ్
బాయ్ చెప్పు.
ఇంకేమో చూడు కింద ఒకసారి.
బాయ్ చిన్లు, టాటా
టాటా చెప్పు.
ఏం పోతే కదా ఇల్లు అన్నా.
టాటా.
బాయ్.
వేరే వదిలేస్తామా?
Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మాతో పాటు మీరు కూడా మా ట్రిప్ని ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. Thank you for watching. Till then take care, bye.